హాయ్ రా.
ఎక్కడికి బయలుదేరారా?
మా ఊరికి బయలుదేరాను రా.
ఎలా వెళ్తున్నావు మరి? బస్కా ట్రైన్కా?
లేదురా, నడుచుకుంటూ వెళ్తున్నా.
అంత దూరం వెళ్తారా? అంత అవసరం ఏమొచ్చింది?
ఈ లాక్డౌన్ వల్ల చాలా కుటుంబాలు రోడ్డున పడ్డాయి. వాళ్ళ జీవితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందామని వెళ్తున్నాను.
తెలుసుకుని ఏం చేస్తావురా?
నాకు చేతనంత సహాయం చేస్తా, లేకపోతే ఈ సమాజానికి తెలిసేటట్టు చేస్తా.
నిజమేరా, లాక్డౌన్ వల్ల నా ఉద్యోగం కూడా పోయింది. వెంటనే వేరే జాబ్ చూసుకోవాలి. సరేరా, జాగ్రత్తగా వెళ్ళు.
సరేరా, సరే, మళ్ళీ కలుద్దాంరా.
సరే వెళ్ళు.
హలో, రే ఆడున్నారా? నువ్వేం చేస్తావో నాకు తెలియదురా. ఉన్న పొలంగా అమ్మాయి కావాలా? ఆ? ఎక్కడుంది? సరే సరే.
హలో, ఎక్కడున్నారా?
అన్నా మన బిల్డింగ్ దగ్గరే ఉన్నా, పని చేయిస్తున్నా.
ఆ దగ్గరలో ఒక బిల్డర్ ఉన్నాడు, ఆ బిల్డర్ దగ్గరికి వెళ్ళు, డబ్బులు ఇస్తాడు, తీసుకొని రా.
సరే అన్నా.
డబ్బులు ఇవ్వకపోతే చెప్పరోయ్, ఆ పని అక్కడే ఆపించేస్తా. అలానే ఆ పక్కూర్లో వాళ్ళు కాలువ పని చేయమని గొడవ చేస్తున్నారు. ఆ పనికి 20 లక్షలు ఖర్చు అవుతుంది. 10 లక్షలు వాళ్ళు పెట్టుకోమను, 10 లక్షలు మనం పెట్టుకుందాం. ఏయ్, ఆ పని నువ్వే దగ్గరుండి చేసుకుని సంపాదించుకో, సరేనా? సరే ఉంటారా.
రైట్ అన్నా.
ఆడుకుంటావా నాన్నా? దిగు. నాన్నా, నువ్వెళ్ళాడుకో.
వస్తావా? ఎంత?
1000 రూపాయలు.
పని అయిపోయినాకనే డబ్బులు ఇస్తా.
అది కాదు, బాబు ఆకలితో ఉన్నాడు, ఏమైనా కొనిపెట్టాలి.
ఏ అదంతా నాకు తెలీదు, పని అయిపోయాకనే ఇస్తా.
సరే వస్తానండి.
రావే, ఈరోజు నీకు స్వర్గం చూపిస్తా.
ఏవండి, డబ్బులివ్వండి, డబ్బులివ్వండి, డబ్బులు.
ఏంటి డబ్బులు ఏం లేపో.
బాబు కాకలేస్తుందండి, పొద్దున్నుండి ఏమీ తినలేదు. ప్లీజ్ అండి,
ఏ పోవే నువ్వు నీ బ్రతుకు.
ప్లీజ్ అండి, మీ కాళ్ళు పట్టుకుంటాను, మీకు దండం పెడతాను, డబ్బులివ్వండి ప్లీజ్ అండి, ప్లీజ్, దయచేసి అర్థం చేసుకోండి.
ఛీ, డబ్బులేవేం లేపో.
చిన్న బాబండి, ఆకలితో అలమటించిపోతున్నాడు, ప్లీజ్ అండి.
నీ ముఖానికి ఇదే ఎక్కువ.
ఇది నీకు న్యాయం కాదురా. నా ఉసురు తగిలి నువ్వు సర్వనాశనమైతావురా, పోతావురా. ఒరేయ్ వెధవ, మీ అమ్మా నాన్న ఊరు మీద వదిలేయడం వల్ల ఇలా ఎంతమంది అమ్మాయిలను మోసం చేస్తావురా, చెత్త వెధవ, నాశనమైపోతావురా. నాలాంటి అమ్మాయిల ఉసురు తగిలి నువ్వు పురుగుల పడి చేస్తావురా.
ఛే, నాకు దొరకలేదురా. ఈరా ఈరా, ముందు నాకు దొరికిందిరా. ఈరా, నాకు దొరికింది.
ఈరా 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 ఈరా
ఈరా, ముందు నాకు దొరికిందిరా. ఇయ్యు.
రేయ్ ఆగండి ఆగండ్రా, ఏమైందిరా, ఎందుకు కొట్టుకుంటున్నారు?
ఈ.
ఆకలేస్తుంది సార్.
వద్దురా, నా దగ్గర ఉన్న ఇస్తా ఉండండి. ఎరా చదువుకోవట్లేదా?
చదువుకునే వాళ్ళమే.
కాకపోతే మా అమ్మ వాళ్ళు పంపించట్లేదు సార్.
ఎందుకురా?
కరోనా అంట సార్. పెద్ద ఫోన్ కొనాలని మా అమ్మ వాళ్ళు మానిపించేశారు.
మీ అమ్మ వాళ్ళతో మాట్లాడతాను, చదువుకుంటారా?
చదువుకుంటాం సార్.
నెంబర్ చెప్పు. మీ అమ్మలతో మాట్లాడాను, స్కూల్కి పంపిస్తారు, మంచిగా చదువుకోండి.
సరే sir.
సరే సార్.
ఇంకెప్పుడు రోడ్డు మీద కనిపించొద్దు, సరేనా?
Thank you sir.
Thank you sir.
Hello, ఎక్కడ ఉన్నారా?
నేను ఇక్కడే అన్నా, ఇంటి దగ్గర ఉన్నా. చెప్పన్నా.
ఆహా, తొందరగా రా. మన పక్కూరోళ్ళు కాలువ పనులు జరగట్లేదని ఆ గ్రామస్తులు గొడవ చేస్తున్నారు. మన ఇద్దరం కలిసి అక్కడికి వెళ్ళాలి.
సరే అన్నా, ఇప్పుడే బయలుదేరి వచ్చేస్తున్నా.
సరేరా.
వస్తారా? 1000 రూపాయలు ఇస్తే మీకెలా కావాలంటే అలా ఉంటాను సార్. పోనీ ఓ 300 ఇవ్వండి. బాబు పొద్దున్నుండి ఏమీ తినలేదు సార్, ఆకలంటున్నాడు.
ఇదిగో అమ్మ, బాబుకి ఏదైనా తినిపించమ్మా.
మీ వారు లేరా అమ్మా?
లేదు సార్, పోయినేడాదే మా ఆయన కరోనా వచ్చి చనిపోయారు. మాది లవ్ మ్యారేజ్. మా అమ్మ వాళ్ళింటికెళ్తే నువ్వు మా పరువు తీశావు, మా ఇంటికి రావద్దు అని ఇంటి నుండి గెంటేశారు. అత్తగారింటికెళ్తే మా కొడుకును కొంగుకు ముడిగట్టుకుని వాణ్ణి వల్లో వేసుకుని చంపేశావని వాళ్లకు సంబంధం లేదంటున్నారు. వాళ్ళు నన్ను కొట్టి బయట గెంటేశారు సార్. అందుకే బాబు కోసం ఈ వృత్తిలోకి దిగాను.
అందుకేనమ్మా పెద్దలు కుదిర్చిన పెళ్లి చేసుకోవాలి. అటేడు తరాలు ఇటేడు తరాలు చూసి మరీ పెళ్లి చేస్తారు. ఇలాంటి రాకూడని కష్టం ఏదైనా వస్తే వాళ్ళ భుజాలపై వేసుకొని అలా ముందుకు నడిపిస్తారు. వయసులో ఉన్నప్పుడు ఇవేమీ తెలవు, తర్వాత బాధపడినా లాభం లేదు. అయినా ఈ వృత్తిని ఎందుకు ఎంచుకున్నావమ్మా? కష్టపడి పని చేసుకోవచ్చుగా.
ఏం చెప్పమంటారు సార్, ఎక్కడైనా పనిచేద్దామంటే సాయంత్రం అయ్యేసరికి చేసిన పనికి డబ్బులివ్వకపోగా వాళ్ళు సుఖం తీర్చుకుని 300 కూడా చేతిలో పెట్టేవారు కాదు. అందుకే ఏ తప్పు చేసైనా సరే నా కొడుకుని ప్రయోజకుని చేయడానికి ఈ వృత్తిలో దిగాను సార్.
అమ్మా ఆకలేస్తుంది.
వెళ్ళండమ్మా, ఏదైనా వండిపెట్టి బాబుకు తినిపించండి అమ్మా.
మీకు కూడా ఏదైనా వండి పెడతాను, తినేసెళ్దురు గాని ఉండండి సార్.
వద్దులేమ్మా, బాబుకి ఏదైనా తినిపించండి, నేను బయట తింటాను. సరే అమ్మా, సరే.
సరే సార్, మళ్ళీ ఎప్పుడైనా రండి సార్.
చూడండి, మీ ఊరి కాలువ పనులు జరగాలంటే మీరు సగం డబ్బులు పెట్టుకోండి, నేను సగం డబ్బులు ఇస్తాను. అప్పుడే ఈ పని జరుగుతుంది.
మేము డబ్బులు ఎందుకు ఇవ్వాలి సార్? మిమ్మల్ని గెలిపించింది ఎందుకు?
ఎవడ్రా రా ఊరికినా గెలిపించారేంట్రా? ఓటుకి 3000 చొప్పున నీ ఇంట్లో 6 ఓట్లకు 18,000 తీసుకున్నా. నీ ఒక్కడికే 18,000 ఇస్తే నా నియోజకవర్గంలో 26 మండలాలు, 48 గ్రామ పంచాయతీలు, 284 గ్రామాలు ఉన్నాయి. ఆ లెక్కన నేను ఎంత ఖర్చు పెట్టి ఉంటానంటావు? మరి నా అసలు డబ్బులు కాస్తో కోస్తో వడ్డీతో సహా సంపాదించుకోవాలి కదరా. లేకపోతే వచ్చే ఎలక్షన్లో మిమ్మల్ని కొనాలంటే నేను డబ్బులు ఎక్కడి నుంచి తీసుకురావాలో తెలుసా?
లాభాలు చూసుకోవడానికి ఇది వ్యాపారమా? వాళ్ళకి అడిగే హక్కు ఉంది, మీకు చేసే బాధ్యత ఉంది. వాళ్ళు అడగడంలో తప్పేముంది?
తప్పుంది. వాళ్ళకు ఓటేసేటప్పుడు నోటికి అమ్ముడుపోవటమే వాళ్ళు చేసిన పెద్ద తప్పు. ఇక్కడున్న వాళ్ళెవ్వరికి నన్ను అడిగే హక్కు, అర్హత లేవు. వెళ్ళండి, వెళ్ళి డబ్బులు తీసుకురండి, అప్పుడే ఈ పని జరుగుతుంది. వెళ్ళండి వెళ్ళండి.
విన్నారా?
మీ భవిష్యత్తుని చూపించే చేతి గీతల కంటే మీరు వేసే ఓటు హక్కు మీద ఆధారపడి ఉంటుంది. ఇలాంటి రాజకీయ నాయకులకి 2000కి 3000కి అమ్ముడుపోతే మీ జీవితాలు, మీ పిల్లల జీవితాలు ఇలానే నాశనం అవుతాయి. మనం ఓటేసే నాయకుడు జవాబుదారీగా ఉండాలి కానీ మనం ఓటు కొనుక్కొని మనల్ని బానిసగా చూసే రాజకీయ నాయకుడు అక్కర్లేదు. దయచేసి ఇప్పటికైనా అర్థం చేసుకోండి అమ్మా. మంచి నాయకుడిని ఎన్నుకోండి. దయచేసి అర్థం చేసుకోండి.